హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒక ప్రత్యేక ఆలయాన్ని పరిచయం చేయబోతున్నాను. దీనిని బ్రహ్మజినాలయ లేదా కొన్నిసార్లు లక్కుండి లేదా లక్కుండి యొక్క గ్రేటర్ జైన దేవాలయం అని కూడా పిలుస్తారు. ఇది భారతదేశంలోని karnataka రాష్ట్రంలోని Gadag జిల్లా లక్కుండిలో ఉంది. ఇది 11వ శతాబ్దపు తొలి మహావీర దేవాలయం. ఈ ఆలయం స్థానిక గవర్నర్ దండనాయక నాగదేవుని భార్య అత్తియబ్బే అనగా దానసింతామణి అత్తింబే చేత నిర్మించబడింది. ఇది తూర్పు ముఖంగా ఉంది. అంతేకాదు, ముఖమండపం గుడమండపాన్ని కలిగి ఉంది మరియు దాని గర్భగుడిలో సర్ టెంపుల్ తరహా విమాన నిర్మాణం ఉంది. ఈ ఆలయం జైన కళాకృతులు, తీర్థంకరుల విగ్రహాలు మరియు లోపల మండపంలో బ్రహ్మ మరియు సరస్వతి యొక్క రెండు విగ్రహాలను కలిగి ప్రసిద్ధి చెందింది. దీనిని హెన్రీ కౌన్సెన్స్ నేతృత్వంలోని బ్రిటిష్ పురావస్తు శాస్త్రవేత్తలు ఎడారిగా మురికిగా ఉన్న స్థితిలో గబ్బిలాలతో ఆక్రమించబడి తల నరికివేయబడిన మహావీర విగ్రహంతో తిరిగి కనుగొన్నారు. అప్పుడు శుభ్రం చేసి పునరుద్ధరింపజేశారు. ఇది లక్కుండిలో కనిపించే చాళుక్యుల కాలం నాటి జైన మరియు హిందూ దేవాలయాలలో ఒకటి. ఈ ప్రాంతంలోని పురాతన ప్రధాన జైన దేవాలయం ఇది. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా దీనిని తప్పక చూడవలసిన భారతీయ వారసత్వ జాబితాలో చేర్చింది.
Lakkundi hampi మరియు గోవా మధ్య Gadag బైటగిరి జంట నగరానికి ఆగ్నేయంగా 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది జాతీయ రహదారి 67 ద్వారా చేరుకోవచ్చు. లక్కుండి మరియు చుట్టుపక్కల ఉన్న అనేక జైన మరియు హిందూ దేవాలయాలలో బ్రహ్మజినాలయ దేవాలయం ఒకటి. లక్కుండి పట్టణాన్ని మధ్యయుగ కాలంలో లోక్కిగుండి అని పిలిచేవారు. ఇది 11, 12వ శతాబ్దం పశ్చిమ చాళుక్యుల పాలనలో గణనీయమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది మరియు అనేక జైన, హిందూ దేవాలయాలకు ప్రసిద్ధిగాంచింది. బ్రహ్మజినాలయాన్ని నిర్మించిన నాగదేవుని భార్య అత్తిమంబే తైల 2 మరియు సచ్చాశ్రయ ఇరవబడంగా రెండింటిలోనూ జనరల్గా పనిచేసింది. ఈ ఆలయం కళ్యాణి చాళుక్యుల కళ యొక్క రెండవ దశను సూచిస్తుంది. 1191లో ప్రసిద్ధ హోయసల సామ్రాజ్యరాజు వీరబల్లాల ఈ పట్టణాన్ని ఒక ముఖ్యమైన దండుగా మార్చాడు.
మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మా కొత్త కొత్త వీడియోస్ మీకు తెలియజేస్తుంది.